కాశీ మజిలీ కథలు మొదటి మజిలీ ఐదవ భాగం. ఆ యతిచంద్రుడు నియమంగా కాశీయాత్ర చేయదలిసిన వాడు కావడం వల్ల దారిలో నడుస్తున్నప్పుడు ప్రణవ ఓంకార జపం చేసుకుంటానని, మధ్యలోన మాట్లాడకూడదని ముందుగానే చెప్పాడు. గొల్లవాడు ఎప్పుడైనా మర్చిపోయి ఏదో అడగబోతే చేత్తో సైగ చేసి మాట్లాడకూడదని సూచిస్తున్నాడు. మొదటి మజిలీలో ఒక సత్రాన్ని చేర చేరాక గాని అతని మౌనం వీడలేదు. అప్పుడు ఆ గొల్లవానితో, మనం స్వయంగా పాకం చేసుకుని భుజించగలం, అదే అన్ని విధాలా మంచిది. పాత్ర సామాగ్రి అంతా ఉంది. అరణ్య ప్రాంతం కనుక ఆకులు కట్టెలకు లోటు లేదు. అవి ఈ ఊరి బయటే దొరుకుతాయి. అంగట్లో దొరకని సరుకులుండవు కనుక వాటి గురించి చింత లేదు. వచ్చేటప్పుడే కొంత కా కాలానికి సరిపోయే సరుకులు కావడితో తెచ్చుకున్నందువల్ల వాటి అవసరం ప్రస్తుతానికి లేదు. అందుచేత ఆకులు కట్టెలు తీసుకురా అని చెప్పాడా యతి. అడవిల్లో తిరగడం ఆ గొల్లవాడికి కొత్త ఏమి కాదు గనక వాడేమీ భయపడ భయపడక ఒక్కడే వెళ్ళి కొన్ని కట్టెలు కొట్టి కొన్ని ఆకులు కోసి మోపు కట్టి తల మీదకు ఎత్తుకుందామని పైకి చూసేసరికి కళ్లకు కనిపించేంత దూరంలో ఒక కీలురథం వెళ్తుండడం వాడి కళ్ళపడింది. అది చూసి ఆశ్చర్యపోతూ, ఓహో, ఇదేమింత, ఈ బండి భూమిని అంటకుండానే వెళ్తుందే, దీని సంగతి ఏమిటో మన అయ్యవారినే అడిగి తెలుసుకోవాలి అనుకుంటూ వడివడిగా సత్రాన్ని వచ్చి అయ్యగారు అంటూ కేక వేశాడు. అయ్యగారు మడికట్టుకుంటే ఇతర జాతుల వారితో మాట్లాడరు. అది తెలియక వాడు ఎంత గట్టిగా అరిచినా స్వామి మాట్లాడక పోవడంతో వాడికి అలక వచ్చింది. ఈ కేకకు మాట్లాడకపోతే నేను ఇప్పుడే ఇటే ఇటు నుంచి మా ఇంటికి పోతున్నా అంటూ నెత్తిమీద కట్టెల మోపు దబీమని అక్కడ ఎత్తేశాడు. అప్పుడు ఆ తపస్వి యువతలకు వచ్చి భోజనం చేశాక మాట్లాడతానంటూ చేత్తో సైగ చేసి తాను త్వరగా వంట ముగించి భోజనం చేసి గోపాలునికి ఇంత పెట్టి ఒక చక్కని జాగా చేసుకుని విశ్రమిస్తూ వాడిని పిలిచి, గోపా, నువ్వు చూసిన విశేషం ఏమిటి చెప్పు అనగా వాడు ఇలా అన్నాడు. అయ్యా, నేను ఆకులకు వెళ్ళినప్పుడు ఒక బండి ఆకాశ మార్గాన పోతున్నది. అందులో కొందరు స్త్రీలు పురుషులు వినోదంగా మాట్లాడుకుంటున్నట్టు నాకు వినిపించింది. ఇది చాలా చిత్రంగా ఉంది. దాని వృత్తాంతం ఏమిటో చెప్పండి అన్నాడు. అప్పుడు ఆ యతి తనకు సిద్ధుడిచ్చిన మాణిక్యం ముందు పెట్టుకుని ధ్యానించి దాని ప్రభావం వల్ల ఆ వృత్తాంతమంతా తేట తెల్లంగా తెలుసుకున్నవాడే, గోప, శౌనక మహర్షిలాగా నువ్వు కథలు బాగా వినాలని కుతూహలపడే వ్యక్తివి కాబట్టి నీకు ఆ పేరు తగిందే. నిన్నిప్పటి నుంచి శౌనకుడని పిలుస్తాను, సరేనా?
నువ్వు చూసింది ఒక కీలురథం. కథారూపంలో చెప్తే గాని దాని విచిత్ర వృత్తాంతం నీకు అర్థం కాదు అనేసరికి కథ అనే మాట వాడికి చాలా వేడుకగా తోసింది. అయితే వాడు ఓకే ఒకే ఒక్క మనవి చేసుకున్నాడు. అయ్యా, మీరు ఆ కథ చెప్పేటప్పుడు గూఢార్థాలున్నవని పెద్ద పెద్ద సంస్కృత పదాలు, నోరు తిరగు తిరగనంత కఠినమైన మాటలు వాడారంటే నాకు గ్రహించడానికి చాలా కష్టం. మీ దయవల్ల అర్థం చేసుకోగలనంత గ్రహణ శక్తి అలవడింది. కానీ నేను ఎన్నడూ ఎరగని పదాలు వాడితే నాకు తికమక ఉంటుంది. కనుక అర్థమయ్యే భాషలో చెప్పి నా ఈ చిన్న కోరిక మన్నించండి అనడంతో సరేనని తల ఊపి అతీంద్రుడిలా చెప్పసాగాడు. శూరసేన మహారాజు కథ. కాశ్మీరు దేశంలో మధుర అనే పట్టణం ఉంది. దాన్ని ధార్మికుడు, నీతివంతుడు, వివేక వినయశీలుడు అయిన శూరసేనుడనే రాజు పరిపాలిస్తున్నాడు. అతనికి వినయనిధి అనే మంత్రి, కళానిధి అనే పురోహితుడు రాజకార్యాలలోనూ ప్రజల సంక్షేమ వ్యవహారాల్లోనూ సహకరిస్తున్నారు. ఆ రాజు దేవబ్రాహ్మణ భక్తి పరుడు కనుకనే పురోహితుడిని రాజ్య వ్యవహారాల్లో సంప్రదిస్తూ ప్రజాపాలనలో మంత్రులకు కూడా ప్రాముఖ్యత ఉందని నమ్మేవాడు. వర్తకుడు, యంత్ర రచనా నిపుణుడైన ఒక కళాకారుడు కూడా శూరసేనుని రాజ్య వ్యవహారాల్లో సహకరిస్తునేవారు. రాజు, మంత్రి, పురోహితుడు, వర్తకుడు, కళాకారుడు ఈ ఐదుగురు రాజ్యం అనే దేహానికి పంచప్రాణాల్లా ఏ కొరత లేని రీతిలో పాలిస్తున్నారు. ఒక వసంతకాలంలో సాయంకాలం రాజు భవన పైభాగాన మేడ మీద చల్లని పిల్లవాయువులు సుగంధాలు మోసుకొస్తుండగా ఆహ్లాదకరమైన వాతావరణంలో ఆ నలుగురితోనూ శూరసేనుడు కొలువు తీరాడు. వినయనిధికి రాజు అత్యంత ఆంతర్యం గ్రహించడం వెన్నతో పెట్టిన విద్య. ప్రభు మనసులో ఏదో విచారం ఉందని వినయనిధి ఇట్టే గ్రహించేశాడు రోజు. ఆ విషయమే రాజును అడగగా, ప్రభు, మీరెందుకో ఈ రోజు విచారంగా ఉన్నారు? ఏ పనినైనా సాధించగల మేముండగా కూడా మీకు చింత దేనికి అని అడిగాడు. ఒకటే అయితే నేను మన ఆస్థానానికి వచ్చిన ఒక వార్తాపత్రిక వల్ల నాకు ఇంతకుముందు లేని విచారం ఒకటి ఆవరించింది. ఒక కోటేశ్వరుడు అకాల మరణం చెందాడు. అతడికి సంతానం కానీ బంధువర్గం కానీ చెప్పుకోదగ్గ దగ్గర రక్త సంబంధికులు కానీ లేరు. మరణ శాసనం రాయకపోవడంతో ఆస్తి అంతా ప్రభుత్వపరమైనది.
ఆ గ్రామాధికారి పంపిన పత్రిక మీకు తెలిసిందే. అది చూశాక నాకు అనిపించింది ఏమిటంటే, సంతానం లేని వారికి ఇంతే గతే కదా, మనకి ఇటువంటి దురవస్థ తప్పదేమో. మన ఐదుగురిలో ఏ ఒక్కరికి పుత్రుడు లేకపోయాడు. మన అనంతరం ఇంత రాజ్యం ఎవరి ఆధీనం అవుతుందో అని చింతిస్తున్నాను. అంతేకాని నా విచారానికి మరే కారణం లేదు అని చెప్పేసరికి మిగతా నలుగురు కూడా ఆ విషయమే ఆలోచించసాగారు. కొంతసేపటికి మంత్రి వినయనిధి, ప్రభు, ఈ విషయమై మీరు చింతించనక్కర్లేదు. పుత్రోత్పత్తికి ఎన్నో మార్గాలు ఉన్నాయి. గతంలో దశరథుడు మొదలైన ధరణీపతులు బాగా వృద్ధులైన తర్వాత కూడా పుత్రకామేష్టి వంటి యాగాలు చేసి సంతానం పొందారు కదా. హోమ జప దాన విధుల వల్ల అది అసాధ్యం కాదని నా నమ్మకం. అటువంటి సత్క్రియల గురించి మన పురోహితులు కళానిధి చెప్పగల సమర్థులు అని ఆయన వైపు దృష్టి సారించాడు. అప్పుడు కళానిధి, రాజా, సంతానం కోసం హోమాలు, దానాలు, తీర్థసేవ మొదలైన ఎన్నో సులభ మార్గాలు ఉన్నాయి. నేను అటువంటి వాటిలో మనకు అనుకూలమైనదేదో చేసి చూసి చెప్పగలను. ఒకనాడు ఇటువంటి పరిస్థితే ఏర్పడితే వృద్ధుడైన సాల్వ నరసింహరాయలు బ్రాహ్మణ ప్రసాదంతోనే కదా శ్రీకృష్ణదేవరాయలను కన్నాడు అని ఉదాహరణ చూపించగా ఆ వృత్తాంతాన్ని మాకు తెలుపగలరని శూరసేనుడు అడగ్గా కళానిధి ఈ విధంగా చెప్పసాగాడు. శ్రీకృష్ణదేవరాయల జనన కథ. ప్రసిద్ధుడైన నరసింహదేవ మహారాజుగా ఆంధ్రదేశాన్ని పాలించి కవీంద్రుల చేత ఎన్నెన్నో కావ్యాల్ని అంకితం పుచ్చుకున్న సాల్వ నరసింహరాయల గురించి మీరందరూ వినే ఉంటారు. ఆ వృద్ధ ప్రభువుకు ఎంతకాలానికి సంతానం కలగలేదు. అప్పుడే వారి మంత్రి చాలా ఆలోచన చేసి జ్యోతిష్య శాస్త్రంలో నిష్ణాతుల్ని రప్పించి దైవజ్ఞ శబ్దానికి సార్థకత కలిగించగలిగిన మీ వంటి మహనీయులతో ఒక పని పడింది. మీకు భూత భవిష్య వర్తమాన కాలాలు మూడు తెలిసినవే గనక ప్రాచీన జ్యోతిష్య గ్రంథాన్ని పరిశీలించి రాజుగారి జాతకానికి అనుగుణంగా ఉండే కాలగమనం అనుసరించి వారికి సంతానయోగం కలిగే మార్గం చెప్పండి అన్నాడు. అప్పుడు అప్పుడు ఆ సిద్ధాంతులంతా ఆరు మాసాల వ్యవధి కోరారు. ఇళ్లకు వెళ్ళి అంతవరకు తాము ఎన్నడూ తిరగేయని శాస్త్ర గ్రంథాలు సైతం తిరగేశారు. ఒక పురాతన జ్యోతిష్య గ్రంథంలో సంతాన జనన సూచిక విషయం కనిపించింది. దాని ప్రకారం ఆ సంవత్సరం మాఘ బహుళ చతుర్దశి భానువారం నాటి రాత్రి తులాలగ్నం రెండు గడియలు భుక్తి జరిగిన వెనక నక్ష ఆ గ్రామానికి ఉత్తర దిశగా రెండు క్రోసుల దూరంలో ఆకాశం నుండి ఒక నక్షత్రం భూమి మీద పడుతుందని సిద్ధాంతులు గ్రహించారు. దానిని పుత్రోత్పత్తి కారణంగా తెలుసుకుని ఆ నక్షత్రాన్ని ఒక కలసంలోకి నీటిలోనికి పట్టి ఆ జలాన్ని తీసుకుంటే పుత్రుడు జన్మిస్తాడని మంత్రి గారికి తెలిపాడు.
మంత్రి ఆ స్థలంలో ఎత్తుగా ఒక మంచె కట్టించి దానికి తగ్గ మెట్లు ఏర్పాటు చేసి మహాశివరాత్రి పర్వదినాన ఉపవాసం చేసి శక్తి కలిగిన వృద్ధ పండితుని దాని మీదకు చేర్చడంతో పాటు పవిత్రోదకంతో నింపిన బంగారం కలశాన్ని అతని చేతికిచ్చాడు. రాజు, మంత్రులు, సామంతులు, పౌరులు, గ్రామ గ్రామాల వారు ఎందరో నక్షత్ర దర్శనానికి విచ్చేసి రెప్పవాల్చకుండా ఆకాశం కేసి చూడసాగారు. ఆ సిద్ధాంతులు చెప్పిన వేళకు మిరుమిట్లు గొలుపుతూ ఒక నక్షత్రం బ్రాహ్మణుని చేతిలో ఉన్న కలశంలోనికి తలుక్కుమంటూ జారింది. మంత్రి ఎంతో సంతోషించి వారి ప్రతిభను రాజుగారికి విన్నవించగా నరసింహరాయలు ఆ దైవజ్ఞ సమితికి చాలా అగ్రహారాలు బహుమతిగా ఇచ్చాడు. ఆ తర్వాత ఆ కలశంలోని నీటిని రాజు గ్రహించి తన చిన్న భార్యను పడక సుఖం అందించవలసిందిగా కోరగా ఆమె కాన్పు వల్ల యవ్వనం కాన్పు వల్ల యవ్వనం జారిపోతుందని భయం చేత తనకు బదులుగా తన దాసిని తనలాగానే అలంకరించి ఆ ముసలిరాజును వంచింది. పవిత్ర కలశోదకం ఆమె కూడా కొంత పోసి నరసింహరాయలు ఆమెతో రతిసుఖం అనుభవించాడు. ఆ తర్వాత కొంతసేపటికి ఎప్పుడో ఆమె దాసి అని తెలుసుకుని ఆమెను చంపబోతూ ఎందుకైనా మంచిదని మంత్రికి కబురు చేశాడు. అంత అర్ధరాత్రి ప్రభు కబురు పెట్టాడంటే ఏదో అవాంతరం వచ్చి ఉంటుందని ఆదరాబాదరాగా వచ్చిన మంత్రి రాజు కోపం చూసి అతని చేతిలో కత్తిలాగి పారేసి, దేవా ఆగు, ఎందుకింత సాహసం తలపెట్టావు, ఈమె చేసిన తప్పేమిటి అని అడిగాడు. నరసింహరాయలు జరిగిందంతా చెప్పి నీ అభిప్రాయం ఏమిటి అని అడిగాడు. అప్పుడా బుద్ధి కుశలుడైన మంత్రి, ప్రభు, ఈ నేరాన్ని ఈమె కావాలని చేసిందా? ముసలి భర్తతో కులకడానికి వైముఖ్యం చూపిన చిన్నరాణి దగ్గరే ఉంది తప్పు. బాల్య చాపల్యం వల్ల ఆమె అలా ప్రవర్తించిందేమో. ఇక జరిగిపోయిన దానికి విచారం ప్రయోజనం లేదు. ఎంతో ప్రయత్నించి సాధించిన దాన్ని ఊరికే చెడగొట్టుకోవడం వివేకవంతుల లక్షణం కాదు. క్షేత్రం ఏదైనా బీజం ప్రధానం అన్నారు. దైవ సంకల్పం ఇలా ఉంటే మార్చడం మన తరమా? పుత్రులలో ఔర ఔరసుడు, క్షేత్రజ్ఞుడు ముఖ్యులు. దీనికి పుట్టేవాడు ఔరసుడనబడతాడు. ధర్మశాస్త్రరీత్యా అతన్ని మీరు పుత్రుడిగా పరిగ్రహించవచ్చు. కనుక ఈ సంగతి రెండో కంటికి తెలియకుండా అంతఃపుర సరిహద్దులు దాటకుండా ఈమెకు కూడా రాణి హోదా కల్పించండి. అది అన్ని విధాలా శ్రేయస్కరం అని బోధపరిచేసరికి స్త్రీ హత్య మహాపాతకమని, అందున తనకు రతిసుఖం కలిగించిన స్త్రీని వధించడం ఇంకా పాపం అని నరసింహరాయలు ఆ ప్రయత్నాన్ని అంతటితో విరమించుకున్నాడు.
మంత్రి ఇంటికెళ్ళేసరికి తెల్లతెల్లవారుతుంది. అప్పటికే అంతఃపుర జనులు రాసనగరి వీధుల్లో గుసగుసలాడుతూ ఉంటున్నారు. అయి అయినా అదేమీ పట్టించుకోకుండానే ఇల్లు చేరుకున్నాడు. భార్య ఎదురొచ్చి రాజుగారి అర్ధరాత్రిపూట కబురు చేశారేం, విశేషం ఏమిటని ప్రశ్నించింది. రహస్యకార్యపు తొందర అన్నాడు మంత్రి పూర్తి నిజం చెప్పడం ఇష్టం లేక. అందుకామె నర్భగర్భంగా నవ్వి, మీరు చెప్పకపోయినా నాకు కొంతవరకు తెలుసులేండి. చిన్నరాణి గారు ప్రభువులను వంచించి దాసి దాన్ని అలంకరించి రాజుగారికి పడక సుఖం అందించి రమ్మని పంపించిందట కదా. ఇక ఈ రాజ్యానికి దాసీపుత్రుడు వారసుడు కాబోతున్నాడన్నమాట అంది. మంత్రి చాలా ఆశ్చర్యపోయి, ఆహా, లోకం ఎంతటిది, నాకంటే ముందే ఈ వార్త రాణివాసం అంతటికి తెలిసిపోయిందే అనుకున్నాడు. అయితే ఈ విషయం మాత్రం ప్రభుల వారికి చేరకుండా జాగ్రత్త పడ్డాడు. కాలక్రమంలో ఆ దాసికి పుట్టిన శ్రీకృష్ణదేవరాయలే హంపి విజయనగరాన్ని పాలి పరిపాలించాడు. అష్టదిగ్గజాలనే ఘనకీర్తి పొందిన మహాకవుల కృతులు అంకితం పుచ్చుకోగలిగిన ఘనుడా ప్రభువు. ఇది శ్రీకృష్ణదేవరాయల యొక్క జన్మ రహస్యాన్ని ముగించాడు కళానిధి. ఆ ప్రకారం ఐదుగురు మిత్రులు వెన్నెల్లో బల్ల చుట్టూ వలయాకారంలో కూర్చుని సంతానం విషయం మాట్లాడుకుంటుండగా అంతరిక్షం నుంచి ఒక మామిడి పండు బల్ల మీద పడింది. వాళ్ళు ఆశ్చర్యంతో ఆకాశం వైపు చూశారు. దూరంగా ఒక గరుడ పక్షి గిరి గిరికీలు కొడుతూ కనిపించింది. ఆ పండు మీద పక్షి ముక్కుతో గీరిన చిహ్నాలు కనిపించేసరికి ఆ ఫలాన్ని పక్షి ఎటో తీసుకుపోతుండగా జారిపడిందని గ్రహించారు. అప్పుడు మంత్రి ప్రశ్నాశాస్త్రం ఆధారంగా ఆ ఫలం యొక్క ఫలితం చెప్పమని కళానిధిని అడిగాడు. ఆ పురోహితుడు అప్పటి లగ్నాన్ని బట్టి చూడగా అది సంతానదాయక ఫలం అని తెలియంది. అది దైవానుగ్రహం తప్ప మరొకటి కాదని ఆ ఫలాన్ని అప్పటికప్పుడే దాన్ని ఐదు భాగాలుగా విభజించి ఇంటికి తీసుకుపోయి భార్యలకిచ్చి వారితో రతికేలి సల్పారు. కాలక్రమంలో ఐదుగురు ఐదుగురు పుత్రులను జన్మించనిచ్చారు అని మణిసిద్ధుడు చెప్పి గోపాలుని వైపు చూశాడు. స్వామి, మామిడి పండు తిన్నంత మాత్రాన వాళ్ళు భార్యలు గర్భం దాల్చి పుత్రులను కన్నారంటే అది సామాన్యమైనది కా ఉండదు. ఆ పండు వెనుక ఏదో విశేషం ఉండి ఉండకపోదు. అదేమిటో చెప్పండి అని అడిగాడు. గోపాలుని గ్రహణ శక్తిగా యతి పుంగవుడు అను ఆనందించి మామిడి పండు వెనుక మహిమ ఇలా చెప్పసాగాడు. ఈ మామిడి పండు కథ ఆరో భాగంలో చెప్పబడు.